శ్రీదేవి భూదేవి సమేత ఉగ్ర నరసింహస్వామి వారి ఇరవై ఒకటో వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల పదిహేను నుండి పంతొమ్మిది వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు వడ్డమాని ఆత్మానంద కుమార శర్మ తెలిపారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలంలోని గుట్ల ఉమ్మడివరం గ్రామంలో స్వయంగా వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత ఉగ్ర నరసింహస్వామి వారి ఇరవై ఒకటో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు వడ్డమాని ఆత్మానంద కుమార శర్మ మాట్లాడుతూ ఈ నెల పదిహేడున సోమవారం రోజున ధ్వజారోహణం, స్వామివారికి అభిషేకం మరియు విశేష పూజ కార్యక్రమం జరిగింది. అదే అదేవిధంగా ఈ నెల పద్దెనిమిది మంగళవారం రోజున విశ్వక్షణ ఆరాధన, పుణ్యవాచనం, గణపతి పూజ, నవగ్రహ పూజ, అఖండ దీపారాధన, కలశ స్థాపన, సుదర్శన హోమం, శ్రీ లక్ష్మీ గణపతి హోమం, వాస్తు హోమం, రుద్ర హోమం, పూర్ణాహుతి పూజలు జరిగాయి. ఈ నెల పంతొమ్మిదిన బుధవారం రోజున శ్రీదేవి భూదేవి సమేత ఉగ్ర నరసింహస్వామి వారి లక్ష కుంకుమార్చన, నూట ఎనిమిది మంది దంపతులు వచ్చే స్వామివార్ల కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగాయి. కావున వేలాది మంది భక్తజనులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ఆయన ఆలయ అర్చకులు కోరారు. కార్యక్రమాలు అన్ని కూడా కార్యనిర్వహణ సేవా సమితి మరియు ధర్మకర్త మండలి ఆధ్వర్యంలో జరుగును.
శ్రీ మహాగణాధిపతే నమో నమః. శ్రీదేవి భూదేవి సమేత మహావిష్ణు స్వరూపస్య దశావతారమేత ఉగ్రనారసింహస్వామినే నమో నమః. గుట్టలో ఉమ్మడివరం గ్రామంలో ఏం చేస్తున్న శ్రీదేవి భూదేవి సమేత ఉగ్రనారసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఇరవై ఒకటవ బ్రహ్మోత్సవాలు రేపు ఈరోజు పదిహేడో తారీఖు నుంచి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిదవ తారీఖు వరకు జరగనున్నాయి. పదిహేడవ తారీఖు ధ్వజారోహణము, స్వామివారికి విఘ్నేశ్వర పూజ, పుణ్యవాచనము. రేపు స్వామివారికి పద్దెనిమిదవ తారీఖు పద్దెనిమిది మూడు ఇరవై ఐదున ఉదయము తొమ్మిది గంటలకి స్వామివారికి విశేషంగా పంచామృతాలతోటి అభిషేకము, స్వామివారికి లక్ష్మీ గణపతి హోమము, సుదర్శన, మహాలక్ష్మి, రుద్ర, మహాకాళి మొదలైన హోమాలు జరగనున్నాయి. స్వామివారికి పంతొమ్మిదవ తారీఖు స్వామివారి కళ్యాణము, అన్నదానము మొదలైన కార్యక్రమాలు జరుగుతున్నాయని స్వామివారి చాలా విశేషమైన స్వామివారి దేవాలయం ఇది. శ్రీ ఉగ్రనరసింహస్వామి భారద్వాజ మహర్షి పూజలు చేసి పట్టిన విగ్రహం అన్నమాట. నాలుగు వందల సంవత్సరాల నాటి క్రితమే భారద్వాజ మహర్షి స్వామివారికి పూజలు చేశారని ప్రతీతి. స్వామివారికి జీర్ణోద్ధారణ జరిగి ఇరవై ఒక్క సంవత్సరం జరుగుతున్నది. కావున అందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొంది స్వామివారి తీర్థప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు దేవస్థాన కమిటీ, గుట్టల ఉమ్మడివరము.